Nayanthara South India lady super star గా కెరియర్ ని కొనసాగిస్తోంది. ప్రస్తుతం షారుఖ్ ఖాన్తో జవాన్ చిత్రంలో నటిస్తోంది. తమిళ, తెలుగు, మలయాళ చిత్రసీమల్లో తిరుగులేని ఇమేజ్ ని సొంతం చేసుకుంది. వ్యక్తిగత జీవితంలోనూ ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొంది నయనతార. పెళ్లి వరకు వెళ్లినా పలు ప్రేమాయణాలు వికటించినా ధైర్యంగా తట్టుకొని నిలబడింది. రీసెంట్గా క్యాస్టింగ్ కౌచ్ పై ఆమె చేసిన కామెంట్ నెట్టింట వైరల్ అవుతోంది. ఇండస్ట్రీలోకి ఎంటరైన తొలినాళ్లలో తాను క్యాస్టింగ్ కౌచ్ ఎదుర్కొన్నానని వెల్లడించింది నయనతార. గతంలో తనకి ఓ భారీ ప్రాజెక్టులో లీడ్ రోల్ చేసే ఛాన్స్ వచ్చిందని చెప్పుకొచ్చింది. ఆ చిత్రంలో నటించాలి అంటే తమకు నచ్చినట్టుగా ఉండాలని నయనతారని వాళ్ళు అడిగారని వెల్లడించింది. తన టాలెంట్పై తనకున్న నమ్మకంతో వాళ్ళ ఆఫర్ని తిరస్కరించారని చెప్పింది నయనతార. ఈ మేరకు తాజాగా ఓ ఇంటర్వ్యూలో షాకింగ్ కామెంట్ చేసింది. ఈ వ్యాఖ్యలు సినీ పరిశ్రమలో క్యాస్టింగ్ కౌచ్ అంశాన్ని మళ్లీ చర్చకు తీసుకొచ్చాయి. అయితే ఆ నిర్మాత ఎవరు, ఆ చిత్రం ఏమిటి, క్యాస్టింగ్ కౌచ్కి ప్రయత్నం చేసిన వ్యక్తి ఎవరు అనే కీలక అంశాల్ని మాత్రం నయనతార వెల్లడించలేదు. గతంలో కొందరు నటీమణులు క్యాస్టింగ్ కౌచ్ పై తమ గళాన్ని విప్పారు. ఇప్పుడు నయనతార చేసిన కామెంట్తో ఆ రచ్చ మళ్లీ మొదలైంది.